JANABHERI NEWS కి స్వాగతం. Guntur DRM divisional railway manager railway Vikas Bhavan కేంద్ర ప్రభుత్వం నుండి విడుదల చేసిన నిధుల గురించి వివరించారు.
In the state of Andhra Pradesh, this year, the allocation for railways is 9,151 crore. 9,151 crore. This is 10 times the budget which used to be there in the UPA period for the total AP plus Telangana railway development. Andhra Pradesh state is also, the entire railway network is now 100% electrified. There are projects worth 73,743 crore, 73743 crore worth projects are ongoing in the state of Andhra Pradesh. 73743. Then 73 stations are being developed as Amrit stations. That's something in the state which is related. 7473. 73 stations will be developed as Amrit stations. I will give the list to you. And since
మనకి గుంటూరు డివిజన్కి వచ్చేసరికి వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అనేది గుంటూరు, ఇది గుంతకల్ డబ్లింగ్ ప్రాజెక్టు. సో ఇప్పటికే గుంటూరు టు గిద్దలూరు డబ్లింగ్ కమిషన్ అయిపోయింది. దాని తర్వాత ఒక 15 కిలోమీటర్స్ స్ట్రెచ్ గిద్దలూరు నుంచి దిగుమెట్ట ఆ స్టేషన్ వరకు డబ్లింగ్ వర్క్స్ అన్నీ పూర్తి అయ్యాయి. అవి ఆ సెక్షన్ నెక్స్ట్ మంత్ కమిషనింగ్ చేయడం జరుగుతుంది ఆగస్టులో. దాని తర్వాత టనల్స్ కారణం వల్ల దానికి కొంచెం టైం పట్టొచ్చు. అలాగే సో నంద్యాల వరకు టనల్స్ అనేది దిగుమెట్ట నుంచి చెల్లమ్మ వరకు, చెల్లమ్మ నుంచి నంద్యాల వరకు అది నెక్స్ట్ ఇయర్ టార్గెట్ చేస్తారు. అలాగే గుంతకల్ సైడ్ పోతే గుంతకల్ సైడ్ నుంచి ఇటు నంద్యాల వైపు వస్తే గుంతకల్ టు బుగ్గానపల్లి అది డబ్లింగ్ కమిషన్ అయిపోయింది. బుగ్గానపల్లి నుంచి ఈ నంద్యాల ఇది బ్యాలెన్స్ సెక్షన్ అటువైపు నుంచి చూసుకుంటే అది సెప్టెంబర్ కానీ అక్టోబర్ ఆర్ లేటెస్ట్ నవంబర్లో, ఈ సెప్టెంబర్ టు నవంబర్ ఈ మంత్స్లో కమిషన్ చేయవచ్చని కమిషన్ చేయడానికి పాసిబిలిటీ is there. ఇంకా ఇది గుంటూరు బీబీ నగర్, గుంటూరు బీబీ నగర్ డబ్లింగ్, ఈ ప్రాజెక్ట్ కూడా శాంక్షన్ అయిందని మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చెప్పడం జరిగింది. Third important project for us. రీసెంట్గానే గుండ్లకమ్మ టు దర్శి లైన్ కమిషన్ చేయడం జరిగింది. ఇది సింగిల్ లైన్ సెక్షన్. దానికి ముందు ఆల్రెడీ నడికుడి నుంచి గుండ్లకమ్మ వరకు ఆల్రెడీ లైన్ వేయడం జరిగింది. ఇప్పుడు నడికుడి నుంచి గుండ్లకమ్మ వరకు ట్రైన్స్ నడుపుతున్నాం కూడా, గూడ్స్ ట్రైన్స్. సో రీసెంట్గానే ఇక్కడ వర్క్మ్యాన్ స్పెషల్ అని ఒక ట్రైన్ కూడా నడపడం జరిగింది. అది గుండ్లకమ్మ నుంచి దర్శి వరకు. దాని తర్వాత దర్శి నుంచి పొదిలి, then subsequent sections కూడా ఈ కమిషనింగ్ టార్గెట్స్ దానికి ఉన్నాయి. అయితే ఇమీడియట్ టార్గెట్ అనేది దర్శి టు పొదిలి. ఇది next year, sorry, this ఇయరే కమిషన్ అవ్వడానికి చాలా పాసిబిలిటీస్ are there. ఈ this is targeted this year. ఆ land acquisition issues are there, still land acquisition issues are there. దీనికి 10 year record loading target అనేది రికార్డు మేము బ్రేక్ చేయడం జరిగింది.
20 years
20 years, 20 years, 20 years since the inception of 2000 of this division in 2003 highest loading చేసాం అనమాట.
since the division inception. 365,
3.365 million tons loading చేసాము. And with revenue, freight revenue of 409 crores.
409 crores,
So ఈ ఇయర్ కూడా మంచి టార్గెట్, మన expectation from Guntur division has gone up. So ఈ ఇయర్ 4 మిలియన్ టన్స్ లోడింగ్ చేయాలని టార్గెట్ ఇచ్చారు. We are very
440 crores revenue target, 440 crores revenue target.
and 450 crores revenue target from freight. So ఇది ఖచ్చితంగా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇవి టార్గెట్స్ అన్నీ కూడా మనం Guntur division will be definitely meeting this target.